ప్రకాశం జిల్లా కనిగిరిలో మంత్రి ఆనం రామనారాయణరెడ్డితో స్థానిక M.L.A ఉగ్రనరసింహారెడ్డి సుపరిపాలనలో తొలి అడుగులో పాల్గొన్నారు. ఇంటింటికి వెళ్లి ప్రజల సమస్యలు తెలుసుకున్నారు. కూటమి ప్రభుత్వం అందజేసిన ప్రభుత్వ పథకాలు అందుతున్నాయో లేదో ఆరా తీశారు. ఏడాది పాలనపై ప్రజల అభిప్రాయాలు అడిగి తెలుసుకున్నారు. అనంతరం స్థానిక టీడీపీ కార్యాలయంలో 38 మందికి 24 లక్షల రూపాయల C.M.R.F చెక్కులు పంపిణీ చేశారు. నా సెంటర్లో ఉన్న శ్రీ మార్తాండేశ్వర స్వామి ఆలయ భూమిలో వ్యాపార కాంప్లెక్స్ కు భూమి పూజ చేశారు.
సంవత్సర కాలంలో చాలా కార్యక్రమాలు దేవాదాయ శాఖ ద్వారా ముఖ్యమంత్రి గారి ఆలోచనలకు అనుగుణంగా పనిచేస్తూ ఈరోజు మన ప్రకాశం జిల్లాలో ఉగ్ర నరసింహారెడ్డి గారు కూడా ధూపదీప నైవేద్యాలు కొన్ని ఆలయాలకి పునర్నిర్మాణం చేయడానికి వారు కూడా నిధులు కావాలని కోరారు. అవన్నీ కూడా ఈరోజు పూర్తి చేయడానికి అవసరమైన నిధులు ఎమ్మెల్యే గారు ఏదైతే అడిగారో వాటన్నిటినీ కూడా మంజూరు చేస్తున్నాం.